డిజిటల్ పాఠాలు భిన్నమైన సామాజిక ఆర్థిక నేపథ్యం కలిగిన ఇరవై ఆరు కోట్లకు పైగా విద్యార్థులు దేశీయంగా పాఠశాల విద్యను అభ్యసిస్తున్నారు. దాదాపు పదిహేను లక్షల స్కూళ్ళు వారికి విద్యను బోధిస్తున్నాయి. అయితే భారత్లో ఎంతో మంది పిల్లలకు నాణ్యమైన విద్య అందడం లేదనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. ఒకసారి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు, ఇక్కడ దేశీయంగా వివిధ రాష్ట్రాలు ఆయా వర్గాల పిల్లల మధ్య విద్యా నాణ్యత ప్రమాణాల్లో తీవ్ర వ్యత్యాసాలు తర్వాత నెలకొన్నాయి. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, బీహార్ వంటి రాష్ట్రాల్లో షెడ్యూల్డ్ కులాలు షెడ్యూల్డ్ కులాలు, తెగలు, అల్పసంఖ్యాక వర్గాల పిల్లలు చాలా మందిలో విద్యా ప్రమాణాలు తక్కువ స్థాయిలో ఉన్నాయి. విద్యార్థులు పై తరగతులకు వెళ్లే కొద్దీ వారి విద్యా సామర్థ్యాలు తగ్గిపోతున్నాయని జాతీయ సాధన సర్వే నివేదిక రెండు వేల ఇరవై ఒకటి వివరించింది. యువతను ఇరవై ఒకటవ శతాబ్ది అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దడంపై ఇది ప్రభావం చూపుతుంది. చాలా మంది పిల్లల్లో ప్రాథమిక విషయ పరిజ్ఞానం, గణిత శాస్త్ర నైపుణ్యాలు లేవని ఐక్యరాజ్య సమితి విద్యా శాస్త్రీయ సాంకేతిక సాంస్కృతిక సంస్థ యునెస్కో వెల్లడించింది. నాణ్యమైన విద్య లోపించిన కారణంగా పిల్లలు అర్ధాంతరంగా బడులు వదిలేసి నేరాల బాట పడుతున్నారు, బాల కార్మికులుగా మగ్గిపోతున్నారని యునెస్కో ఆవేదన వ్యక్తం చేస్తుంది. సాంకేతికత వినియోగించాలి అనేది ఇక్కడ మనకు చూడొచ్చు. భారత్లో పాఠశాల విద్యలో ఉన్న అసమానతను తొలగించడానికి సాంకేతికతను ఒక సాధనంగా మలుచుకోవచ్చు. రెండేళ్ల క్రితం ప్రపంచ ఆర్థిక వేదిక, యునెస్కో సంయుక్తంగా రూపొందించిన నివేదిక ఇదే విషయాన్ని తెలియజెప్పింది. విద్యారంగంలో డిజిటల్ విధానాల అమలుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సాంకేతికత వినియోగం వల్ల సమర్థ అభ్యసనం, విజ్ఞాన విస్తృతి సాధ్యమవుతాయి. విద్యార్థుల జీవిత లక్ష్యాల సాధనకు అవసరమైన జ్ఞానాన్ని అందించడానికి సాంకేతికత తోడ్పడుతుంది. దీన్ని సక్రమంగా వినియోగించడం ద్వారా అభ్యాస ప్రక్రియను ఆసక్తికరంగా తీర్చిదిద్దవచ్చు. నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఆ సైతం విద్యలో సాంకేతికత ప్రాధాన్యాన్ని గుర్తించింది ప్రాధాన్యాన్ని. సో ఇరవై ఒకటో శతాబ్దంలో విద్యా లక్ష్యాలను డిజిటల్ అభ్యాసం ద్వారా సాధించాలని ఈ విధానం పేర్కొంది. పాఠశాల విద్యలో మాధ్యమిక స్థాయి నుంచే వృత్తి విద్య, నైపుణ్య కోర్సులను ప్రవేశపెట్టాలని ఇది ప్రతిపాదించింది. దీని అమలుకు సాంకేతికత చాలా అవసరం. అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలను విద్యారంగంలో వినియోగించుకోవడానికి, తర్వాత డిజిటల్ మాధ్యమం ద్వారా నాణ్యమైన విద్య అందరికీ అందించడానికి మూడేళ్ల క్రితం దేశీయంగా ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఒక అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇండియాలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది లక్షల సాంకేతిక వృత్తి నిపుణుల కొరత ఏర్పడుతుంది. ప్రస్తుతం భవిష్యత్తులో పుట్టుకొచ్చే ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలను కూడా నైపుణ్యాలను విద్యార్థులకు అందించేందుకు సాంకేతికత వినియోగించుకోవాలి. అయితే భారత్లో నలభై ఒక్క శాతం పాఠశాలలోనే కంప్యూటర్లు అందుబాటులో ఉన్నాయని, ఇంటర్నెట్ సదుపాయం ఉన్న బడులు ఇరవై నాలుగు శాతమేనని పరిశీలనలు చెబుతున్నాయి. డిజిటల్ అంతరాలను తగ్గించడానికి విద్యుత్తు, కంప్యూటర్లు, అంతర్జాలం, మొబైల్ సదుపాయాలు అవసరం. వీటిని తక్కువ ధరకే ప్రభుత్వాలు అందించాలి. గ్రామీణ ప్రాంతాల్లో స్మార్ట్ ఫోన్ల వినియోగం రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై ఆరు శాతం ఉండేది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై రెండు నాటికి అది డెబ్బై నాలుగు శాతానికి పెరిగింది. పోను పోను విద్యాపరంగా మొబైల్ వినియోగం అధికమవుతుంది. పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసు కలిగిన దాదాపు తొంభై శాతం గ్రామీణ బాలబాలికలు స్మార్ట్ ఫోన్లను విద్యా విషయాలకు ఉపయోగిస్తున్నారని నేడు వార్షిక విద్యా సర్వే నివేదిక వెల్లడించింది. గ్రామీణ యువత నూతన సాంకేతికతలను నేర్చుకుని వినియోగించడానికి ఆసక్తి చూపుతుంది. భవిష్యత్తు సమాజ సవాళ్లను ఎదుర్కొనే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దడానికి సాంప్రదాయ బోధన పద్ధతులతో పాటు సాంకేతికత ఆధారిత విధానాలను విద్యారంగంలో విస్తృతంగా ప్రవేశపెట్టాలి. సమధిక నిధులు కీలక. అంతర్జాల విద్యా విపణి పరంగా అమెరికా తర్వాత భారత్ రెండో స్థానంలో నిలుస్తుంది. అందరికీ నాణ్యమైన విద్యను అందించడానికి డిజిటల్ ఆన్లైన్ మాధ్యమాలు, సోషల్ మీడియా వేదికలు, రేడియో, టెలివిజన్ వంటి సాధనాలను విరివిగా ఉపయోగించాలి. విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయులు విద్యార్థుల సామర్థ్యాలను పెంచడానికి, నైపుణ్యాభివృద్ధికి, ఆన్లైన్ విద్యా వ్యాప్తికి యూనిసెఫ్ వంటి సంస్థల మద్దతు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పాఠశాలలో సాంకేతిక మౌలిక వసతుల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక నిధులు కేటాయించాలి. అప్పుడే సామాజిక న్యాయం, సమానత్వాల ప్రాతిపదికగా నైపుణ్య విద్య అనేది ప్రతి ఒక్కరికి లభిస్తుంది. నాణ్యమైన పాఠశాల విద్య మెరుగైన మానవ వనరులను తీర్చిదిద్దే ఉన్నత చదువులకు బాటలు వేస్తుందని చెప్పేసి మనకు డాక్టర్ సిహెచ్ ప్రసాద్ మరి విద్యారంగ నిపుణులు అందించినటువంటి అంశం అయితే ఇక్కడ మనకు ప్రధానంగా కవర్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, డిజిటల్ విద్య ఏ విధంగా అందిస్తున్న అంశాన్ని కూడా ఇక్కడ టీచర్ చెప్తున్నటువంటి పాఠాన్ని కూడా మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు పరిశీలించినట్లయితే ఈ డిజిటల్ పాఠాలు అంటే ఇప్పుడు వస్తున్నటువంటి శాస్త్ర సాంకేతిక టెక్నాలజీ ఏదైతే ఉందో, సో దాన్ని అన్ని రంగాల్లో ఆల్రెడీ అడాప్ట్ చేసుకున్నారు. అయితే బ్యాంకింగ్ కానీ, రక్షణ కానీ, ఎడ్యుకే ఇరిగేషన్ కానీ, ఎడ్యుకేషన్ కానీ అన్నిట్లలో టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని మరి మెరుగైనటువంటి ఫలితాలు అనేది పొందడం జరుగుతుంది. కానీ ఇంకా విద్యారంగంలో ఆశించిన స్థాయిలో ఈ డిజిటల్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో, కంప్యూటర్లు కానీ, ట్యాబ్లు కానీ, మొబైల్స్ కానీ, ఇంటర్నెట్ సౌకర్యం కానీ, ఈ సౌకర్యాలు అనేవి పాఠశాలలో కల్పించడం లేదు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ పాఠశాలల్లో ఈ డిజిటల్ డివైసెస్ ని కూడా మీరు కల్పించి మరి అందుబాటులో ఉంచి దానికి ఇంటర్నెట్ సౌకర్యం కల్పించినట్లయితే ఖచ్చితంగా ఎంతో కొంత మెరుగైనటువంటి ఫలితాలు అనేది సాధించడానికి అవకాశం ఉంటది. సో కరోనాలో చూసినాం ఈ డిజిటల్ పాఠాలు ఎంత ముఖ్యమైనవో కరోనాలో మనందరం కూడా చూసినాం. ఆ పరిస్థితుల్లో పదిహేడు నెలలు సుమారు పాఠశాలలు మూతపడ్డ పరిస్థితుల్లో విద్యార్థుల ఒక అభ్యసన సామర్థ్యాలు చాలా ఘోరంగా పడిపోయినటువంటి పరిస్థితులు చూసినాం. సో అక్కడ ఒక అభ్యసన ఆ లేమి అనేది అభ్యసన ఒక సంక్షోభం అనేది ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు మనం చూసినాం. కాబట్టి ఖచ్చితంగా అన్ని పాఠశాలలో ఈ డిజిటల్ సంబంధించినటువంటి పరికరాలు అందించాలి. దీంతో పాటు మౌలిక వసతులు కూడా కల్పించాలి. తర్వాత ఉపాధ్యాయులను నియమించాలి. ఖచ్చితంగా <clears throat> సబ్జెక్టుకు ఒక టీచర్ ప్రాథమిక స్థాయిలో కూడా మరి నియామకం అయ్యేటట్టు చూడాలి. అట్లా వీలు కాకపోతే మరి సబ్జెక్ట్ రెగ్యులర్ టీచర్ ఒకరిద్దరు ఉన్నట్లయితే మిగతా ఇద్దరిని వాలంటీర్ల రూపంలోనే తీసుకోవాలి. అట్లా కాకుండా ఒక సబ్జెక్టు ఒక టీచరు పద్దెనిమిది సబ్జెక్టులను ఏ విధంగా బోధించగలుగుతాడో మనం ఊహించలేం. కాబట్టి ఖచ్చితంగా ప్రాథమిక స్థాయి నుండే మౌలిక వసతుల కల్పన, తర్వాత ఉపాధ్యాయుల నియామకము, ఈ సాంకేతిక సంబంధించిన అంశాలు, సో ఇవి కూడా తోడైతే మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే పదవ తరగతి చదువుతున్నటువంటి పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాల పిల్ల పిల్లలు యాభై రెండు శాతం మంది రెండో తరగతి పాఠశాలలో పాఠాలు అనేది చదవడం లేదంటే ఎంత ఘోరంగా విద్యా ప్రమాణాలు ఉన్నాయో మనం ఆలోచించవచ్చు. సో కాబట్టి ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా విద్యను, ఈ ప్రాథమిక విద్యను లేకుంటే ఉన్నత విద్యను వీటన్నిటిని కూడా ప్రైమరీగా దానిపైన కాన్సన్ట్రేషన్ ప్రాథమిక అవసరాలుగా భావించి పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలి. సో నిధులు కేటాయిస్తేనే మరి ఇలాంటి వనరులన్నీ సమకూర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఇవి కల్పించి ఇవి కల్పించాలి. వీటిని ఏ విధంగా ఉపయోగించాలనో మరి టీచర్లను కూడా వాళ్ళకు సరైనటువంటి అవగాహన కార్యక్రమాలు ఇవ్వాలి. దాంతోపాటు ఈ కంప్యూటర్లు ఇన్స్ట్రక్టర్లు కూడా అవసరం. కొన్ని దగ్గరలో కంప్యూటర్లు ఉన్నాయి కానీ సో ఆ కంప్యూటర్లను టీచ్ చేసే టీచర్లు లేరు. సో ఇట్లాంటి పరిస్థితులు పోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. సో ఇవన్నీ కల్పించి అవగాహన కల్పించినట్లయితే మరి ఇవి ఆ, మెరుగైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం అనేది కూడా ఎంతో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు టీ టీచర్లకు ట్యాబ్లు ఇచ్చారు, కానీ ఆ ట్యాబ్లను ఏ విధంగా వినియోగించాలని కూడా ట్రైనింగ్ ఇవ్వలేదు. సో ఆ ట్యాబ్ని ఓన్లీ రిపోర్ట్స్ పంపించడమే కాకుండా విద్యార్థులకు ఏ విధంగా దాన్ని ఎడ్యుకేషన్ పరంగా ఉపయోగించాలని కూడా మరి చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ప్రతి క్లాస్ రూమ్ కూడా ఒక ప్రొజెక్టర్ అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆండ్రాయిడ్ ప్రొజెక్టర్లు మనకు పది పన్నెండు వేల రూపాయలకే ఫుల్ హెచ్డిలో ఆండ్రాయిడ్ లో ప్రొజెక్టర్లు దొరుకుతున్నాయి. మరి అట్లాంటి ప్రొజెక్టర్ను ప్రతి క్లాసుకి అందించినట్లయితే సో చాలా సులువుగా మరి విద్యార్థి ఉపాధ్యాయులు విద్యార్థులకు బోధించడానికి అవకాశం ఉంటది. ఒకవేళ ఉపాధ్యాయుల సంఖ్య తక్కువ ఉన్నప్పుడు కానీ, లేదంటే అక్కడ ఉపాధ్యాయులు సెలవు పెట్టినప్పుడు కానీ ఆ ప్రొజెక్టర్ పైన మరి ఈ పాఠాలు అనేది బోధించడం జరుగుతుంది. దాంతోపాటు ప్రతి పాఠ్య పుస్తకంలో ఇప్పుడు క్యూఆర్ కోడ్ అనేది కూడా తీసుకురావడం జరిగింది. ఆ పాఠానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి భావనలు మరి ఆ నైపుణ్యం ఉన్నటువంటి ఉపాధ్యాయులతోటి బోధించి ఆ రికార్డు చేసినటువంటి వీడియోలు అందులో ఉన్నాయి. కానీ అది సూది సూచించాలంటే ఖచ్చితంగా తరగతి గదికి ఒక ప్రొజెక్టర్ అనేది అవసరం ఉంటుంది. సో కాబట్టి అట్లా ప్రతి క్లాస్కి ఒక ప్రొజెక్టర్ ఇచ్చే విధానాన్ని కూడా మరి తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా మొబైల్ ద్వారా కూడా మరి దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలని కూడా మరి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మన భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా విద్య అనేది అందరికీ అందుబాటులో లేదు. సో ఇప్పుడిప్పుడే విద్య వస్తుంది కానీ నాణ్యమైన విద్య అనేది అందుకు అందు అందుబాటులో లేదు.
అరకొర వసతులు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలోనే నిరుపేద పిల్లలు, పేద పిల్లలు చదువుతుంటే ఇంతో అంత చదువుకున్న ఇంతో అంత చదువుకొని అవగాహన ఉండి కొంత సంపాదించే వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. ఇంకా అత్యధికంగా ధనికులు, తర్వాత ఉన్నత ఉన్నత వర్గాలకు చెందినటువంటి వాళ్ళ పిల్లలేమో లక్షల రూపాయలు వెచ్చించి కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు. సో ప్రాథమిక స్థాయి నుండే ప్రాథమిక స్థాయి నుండే ఈ అంతరాలు అనేది అగాధంలా పెరిగిపోతున్నాయి. ఈ అంతరాలను తగ్గించాలంటే మరి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి. దాంట్లో పెద్ద ఎత్తున మెగా డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయులను నియమించాలి. తరగతికి ఒక సబ్జెక్ట్ టీచర్ను ఏర్పాటు చేయాలి. మౌలిక వసతులు కల్పించాలి. దాంతోపాటు ఈ డిజిటల్ పాఠాలకు సంబంధించినటువంటి ఈ ప్రొజెక్టర్లు కానీ, కంప్యూటర్లు కానీ, ట్యాబులు కానీ, మొబైల్ కానీ మరి ఇచ్చి వాటిని సమర్థవంతంగా వినియోగించేలా ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలి. ఇంగ్లీష్ మీడియాన్ని కూడా ప్రవేశపెట్టారు కానీ సో సమర్థవంతంగా చెప్పాలంటే టీచర్లకు సరైనటువంటి శిక్షణ కూడా ఇవ్వాలి. సో ఇవన్నీ చేసినట్లయితేనే విద్యా వ్యవస్థ బలోపేతం అవుతుంది. ప్రభుత్వ విద్యా వ్యవస్థ సో అది బలోపేతం అయితేనే మరి విద్యార్థులు నాణ్యమైన విద్య అంది అందుకుంటారు. నాణ్యమైన విద్య ఎప్పుడైతే అందుకుంటారో వారే భవిష్యత్తులో గొప్ప స్థాయికి చేరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ప్రభుత్వాలు దీనిపైన ప్రత్యేక శ్రద్ధ అనేది తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది.